Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే 1 ఎకరం కలిగి ఉన్న, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి ముందుగా చూసుకుంటే ఎన్ని ఎకరాలు అలాగే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందామండి. అసలు మన గ్రామం లెవెల్ నుంచి జిల్లా లెవెల్ వరకు ఎంతవరకు అయితే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదల అవుతుంది, దాని గురించి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ మీరు అయితే మిస్ అవ్వకుండా ఉండొచ్చు, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వాళ్ళు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో ఒక సంవత్సరం పాటు అయితే మొత్తంగా మర్చిపోయారు అనుకుంటా. సో ఎందుకంటే దాదాపు మన ప్రభుత్వం మారిన సంవత్సరం అయినా సరే ఇప్పటివరకు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు అనేది ఇప్పటివరకు అయితే విడుదలైతే చేయలేదండి మనకైతే. సో ఈసారైనా విడుదల చేస్తుందా అంటే డేట్లు అయితే మార్చుకుంటూ వచ్చింది. సో స్వయంగా ఈ రోజున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. గతంలో ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా రైతన్నకు లేట్ అయినా సరే రైతన్నలకు వచ్చేసి రైతు భరోసా ఇచ్చే విధంగా మేమైతే ప్లాన్ అయితే చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా మనకి ఎప్పటి నుంచి వస్తున్నదంటే ఏదైతే ఇప్పుడు మనకి జనవరి 2వ తారీఖు అయితే ఉందో ఆ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1 ఎకరం కలిగి ఉన్న రైతన్నలకైతే ముందుగా అయితే వస్తుందట 2వ తారీఖున. దాని తర్వాత 3వ తారీఖున వచ్చేసి 2 ఎకరాలు కలిగిన ఉన్న రైతన్నలకైతే ఆ విధంగా అయితే ఇవ్వబోతున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో సంక్రాంతి పండగ ముందు నుంచే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా, అలాగే పండగ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్ 19 విడత డబ్బులు కూడా విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే వచ్చిందండి. సో దాని గురించి మనం అయితే నెక్స్ట్ వీడియోలో మీకైతే పూర్తి డీటెయిల్ అయితే ఇస్తాను. సో మీరైతే ఈసారి మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి అందరికీ ఒకేసారి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అన్ని జిల్లాలు ఉన్న రైతన్నలకైతే 2వ తారీఖున 1 ఎకరం లోపు ఉన్న రైతన్నలకైతే మనకి రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పడం అయితే జరిగిందండి. సో దాని తర్వాత మిగతా బ్యాంక్ వర్కింగ్ డేస్లో 2 ఎకరాలు, 3 ఎకరాలు అలా అయితే ఇవ్వబోతున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మనకైతే డబ్బులు అయితే రాబోతున్నాయట. అంతవరకు అయితే మీరైతే వెయిట్ చేయండి. సో మధ్యలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఈ ఛానల్ అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.